వైవిధ్యమైన సినిమాలు చేస్తూ పాన్ ఇండియా స్టార్ హీరోయిన్ గా మారింది అందాల ముద్దుగుమ్మ rashmika mandanna. ఇటీవలి కాలంలో ఈ ముద్దుగుమ్మకి వరుస సక్సెస్లు వస్తున్నాయి. అయితే ఈ భామ కొంతకాలంగా విజయ్ దేవరకొండతో పీకల్లోతు ప్రేమలో ఉందనే పుకార్లు హల్చల్ చేస్తున్నాయి. ఇద్దరు ఒకే ప్రాంతంలో కలిసి కనిపిస్తూ ఉండటంతో అందరూ అనుమానిస్తున్నారు. అయితే ఈ భామ విజయ్ దేవరకొండ విషయంలో ఓ హీరోయిన్ కి వార్నింగ్ ఇచ్చినట్టు తెలుస్తుంది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వార్త నెట్టింట వైరల్ అవుతుంది. విజయ్ దేవరకొండ నటించబోయే తదుపరి సినిమాలో rukmini vasanth కి హీరోయిన్ గా నటించే అవకాశం వచ్చిందట. కానీ కొన్ని కారణాల వల్ల ఈ సినిమా నుంచి రుక్మిణి తప్పుకున్నారని సమాచారం. అయితే ఆమె విజయ్ దేవరకొండ సినిమా నుంచి తప్పుకోవడానికి అసలు కారణం rashmika mandanna అని కొందరు ప్రచారం చేస్తున్నారు. విజయ్ దేవరకొండ సినిమాలో రుక్మిణిని నటించవద్దని రష్మిక కోరిందట. మరెందుకు గల సరైన కారణం ఏంటనేది తెలియరాలేదు. ఇక ఈ సినిమా దిల్ రాజు నిర్మాణ సారథ్యంలోని రవి కిషన్ కోలా డైరెక్షన్ లో రూపొందుతుంది. రౌడీ జనార్దన్ అనే టైటిల్ పెట్టబోతున్నట్లు ఇటీవల దిల్ రాజు లీక్ చేసిన విషయం తెలిసిందే. అయితే ఈ సినిమాలో rukmini vasanth అయితే బాగుంటుందని మేకర్స్ భావించినప్పటికీ ఆమె మాత్రం నో చెప్పిందని అంటున్నారు. అయితే ఈ సినిమా నుండి తప్పుకొని ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ సినిమా డ్రాగన్ లో అవకాశం అందుకున్నారు.